Welcome to A R B News. Visakha జిల్లా భీమిలి మండలం అన్నవరంలో తమ భూములను కూటమి బలవంతంగా లాక్కొని బడాబాబులకు కట్టబెడుతున్నారన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్నవరం సర్వే నెంబరు నూట ఒకటి బై ఒకటిలో తమకు సుమారు డెబ్బై ఏళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం తమకు సాగు చేసుకోవడానికి ఇచ్చిన భూములను ప్రస్తుత కూటమి ప్రభుత్వం భోగాపురం ఎయిర్పోర్ట్ సమీపంలో మైఫెయిర్ స్టార్ హోటల్కు నలభై ఎకరాల కేటాయింపు చేసిందని రైతులు చెబుతున్నారు. తమను కనీసం సంప్రదించకుండా, తమకు నష్టపరిహారం చెల్లించకుండా ఏకపక్షంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లకు తమ గోడు తెలియజేసినా పట్టించుకోలేదని తెలిపారు. పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేసి తమను కట్టడి చేసి నిర్మాణ పనులు చేపడుతున్నారని రైతులు చెబుతున్నారు.
దువ్వు అప్పనండి, మా తూడమండి.
ఉమ్, ఏ ఊరు మీది? ఉమ్.
మేము డెబ్బై సంవత్సరాల కాడి నుంచి భూమి నేల మీద ఉన్నామండి. మాకు ఇవి పోలీస్ స్టేషన్లకి, ఆర్డీ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీసులకి అంటికి తిరిగామండి. కాకాడికి సీఎంకి కూడా లెటర్లు పెట్టుకున్నాం. సీఎంకి, లోకేష్కి అందరికీ పెట్టామండి. ఎవరు కూడా లాయం చేయలేదండి మాకు. మా బాధలు మాకు ఉంటే ఇప్పుడు భూమి మీదకి మాకు వెళ్ళి అడ్డితే పోలీసులు అందరు కలిపి ఏకం మమ్మల్ని భూమి మీద రానివ్వలేదండి. మీకు ఏం ఆర్డర్ ఉందో మీరు తెచ్చుకోమని పోలీస్ శాఖ అంటుందండి. అంతే, మీరు మాకు ఆర్డర్ ఉన్నది దాన్ని చూపెడితే మరి అది చెల్లదు, మీరు సరైన ఆర్డర్ తెచ్చుకొని భూమి మీద మీరు రావాలా అనేసి అంటారండి. అంతే, ఇన్ని సంవత్సరాల బట్టి ఐదు సంవత్సరాల బట్టి పోరాడుతున్నాం కానీ ఒకసారి ఒక్కొక్క పౌరుత్వం వచ్చినా కానీ ఏ పౌరుత్వం కూడా మాకు న్యాయం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ నెట్లు రాసుకున్నాం, ఎవ్వరూ లాయం చేయలేదండి ఇప్పటికే.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం కడుతున్నారు?
ఇప్పుడు మామూలుగా కేన్లు తెచ్చి ఏకంగా ఫైవ్ స్టార్ హోటల్ కట్టేస్తామనేసి మొత్తం మామూలు భూమి మనిషి ఎక్కడికక్కడ బందోబస్తు చేసి లోపలికి వెళ్ళకంట వస్తే అరెస్ట్ చేస్తామని.
మీ చేతిలో ఉన్న ఆర్డర్ ఏంటండి?
ఇది కోర్టు కంటెంప్ట్ వేసిన ఆర్డర్ అండి. ఇది
కోర్టు ఆర్డర్ ఉన్నా ఖాతరు చేయట్లేదు.
కోర్టు ఆర్డర్ ఉన్న చేయలేదు. ఐదు సంవత్సరాల కాడి నుంచి కోర్టులో ఆర్డర్లు తేడము, వాళ్ళకి నెక్స్ట్ ఇప్పడము, మళ్ళీ కంటెంప్ట్ ఆర్డర్ మొన్న వేస్తే అది కూడా చెల్లదని చెప్పడం ఇలా జరుగుతుంది సార్.
సార్.
చేస్తే.